రాజకీయంగా ప్రధాన ప్రత్యర్థిగా వైసీపీ ఎవరిని భావిస్తుందో అర్థం కావట్లేదు. వైసీపీ టార్గెట్ చూస్తే జనసేనాని Pawan Kalyan అర్థమవుతుంది. మరోవైపు టీడీపీ మాత్రం వైసీపీని బద్నాం చేయడానికి నిత్యం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూనే ఉంది. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ చాలా క్లారిటీతో ఉంది. వైసీపీని ప్రధాన ప్రత్యర్థిగా టీడీపీ చూస్తుంది. అందుకే ఆ పార్టీ టార్గెట్గా సోషల్ మీడియాలో పోస్టులు, ప్రధాన మీడియాలో వ్యతిరేక కథనాలు ఉంటాయి. అదేంటో కానీ వైసీపీ మాత్రం డిప్యూటీ సీఎం Pawan Kalyan ఎక్కువగా, సీఎం చంద్రబాబు ఆయన తనయుడు లోకేష్ని చాలా తక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటుంది. ఇదే విచిత్రం విడ్డూర పరిణామం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరు. కానీ వైసీపీ పుణ్యమా అని ఇతర పక్షాలని తప్పనిసరి పరిస్థితుల్లో కలిసే ఉంటున్నాయి. అందుకే Pawan Kalyan ఇంకా 15 ఏళ్ల పాటు కూటమి కలిసే ఉంటుందని రకరకాల సార్లు చాలాసార్లు ఆయన స్టేట్మెంట్ ఇస్తూ వచ్చారు. నిజానికి టీడీపీతో కలిసి ఉండాలనే కోరిక కంటే వైసీపీకి వ్యతిరేకంగా రాజకీయ బరిలో తలపడాలనే ఆలోచనను ఆ విధంగా పవన్ బయట పెడుతూ ఉంటారు. పవన్ 15 ఏళ్ళు కలిసే ఉంటామని ప్రకటించారు కదా అని చెప్పి టీడీపీ కంటే జనసేనే వైసీపీ టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. కానీ వైసీపీ ఆలోచిస్తే సరిగా కాదండి. అధికారం లేకపోతే జనసేనకు పోయేదేమి ఉండదు. కానీ వైసీపీ పరిస్థితి అది కాదు. నెక్స్ట్ ఎలక్షన్ అంటే 2029లో అధికారంలో రాకపోతే ఆ పార్టీ శాశ్వతంగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆ పార్టీ సొంత నాయకులే చెప్తున్నారు. అలాంటప్పుడు అధికారాన్ని దక్కించుకోవడానికి వైసీపీ ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏ వ్యూహం లేకపోవటమే వైసీపీ వ్యూహమని సొంత పార్టీ నాయకులే సెటైర్లు వేసుకుంటున్నారు. పవన్ నిత్యం గెలటం వల్ల రాజకీయంగా ఒక సామాజిక వర్గానికి శాశ్వత దూరం చేసుకోవడం తప్ప సాధించేది ఏమి ఉండదని వైసీపీ అర్థం చేసుకోవాలి. కాపుల ఆరాధ్య నాయకుడు వంగవీటి మోహన్ రంగా విషయంలో ఉండగా టీడీపీ పాలనలో హత్య చేశారు. నాడు టీడీపీ నాయకుల ఆస్తులను ధ్వంసం చేశారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది. ముఖ్యంగా కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో టీడీపీని కాపులు తీవ్రంగా వ్యతిరేకించారు. అలాంటి వాళ్ళ అభిమానాన్ని చొరగొనటానికి Pawan Kalyan చంద్రబాబుతో స్నేహం చేస్తున్నారు. వంగవీటి హత్యను కూడా మరిచిపోయి Ys Jagan పవన్ సామాజిక వర్గం ద్వేషించేలాగా వైసీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు. కనీసం రాజకీయంగా నష్టపోయినా తర్వాత అయినా తెలివైన వారు మేల్కొంటారు. పవన్ను వైసీపీ టార్గెట్ చేయడం చూస్తే వీళ్ళు ఎప్పటికీ మారరని, ఇంతే అని జగన్ శ్రేయోభిలాషులు చెప్తున్నారంట. ఉదాహరణకు తెలంగాణపై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ విషయం ఏదైనా ఉంటే తెలంగాణ సమాజం చూసుకుంటుంది. తెలంగాణ అంటే ఎంతో చైతన్యం ఉన్న ప్రాంతం, పోరాటాలకు ఎందరో నియంతలుగా మారిపోయారు. ఇక సినిమా నటుడైన Pawan Kalyan ఎంత? తాజాగా తెలంగాణ కన్నెర చేస్తుంటే పవన్ కిక్కురుమంటం లేదు. కొన్నిటికి ప్రేక్షక పాత్ర వహించడం తెలివైన రాజకీయ పార్టీ లక్షణం. తెలంగాణపై పవన్ నోరు జారితే వాళ్ళకంటే ముందు వైసీపీ నాయకులు ఎగేసుకొచ్చి పవన్పై విమర్శలు చేయాల్సిన అవసరం ఉందా?
రాజకీయ ప్రత్యర్థి అయినంత మాత్రాన లాభ నష్టాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదా? ఈ దిశగా వైసీపీ ఎప్పుడు ఆలోచిస్తుంది? నిజానికి వైసీపీ సొంతం చేసుకోవాల్సింది వేరే ఉండింది. కాపు దళిత రాజకీయ కాంబినేషన్పై పివి సునీల్ కామెంట్స్ను ఆయా సామాజిక వర్గాల్లో విస్తృతంగా చర్చ జరిగేలా చేసి ఉంటే వైసీపీకి లాభించేది. కానీ డిప్యూటీ సీఎం రఘురామరాజుపై కోపంతో అసలు ఆయన ఇచ్చిన గొప్ప అవకాశాన్ని కూడా జారవిడుచుకోవటం ఆశ్చర్యం. ఇక నెక్స్ట్ ఎలక్షన్స్లో వైసీపీ అధికారంలో వచ్చేందుకు ఇప్పుడు అనుసరిస్తున్న రాజకీయ పందా సరైంది కాదు. రాజకీయ అవగాహన, వ్యూహాల్లో ఆరితేరిన వారితో భవిష్యత్తు ఉంటుంది. పవన్ను ఎంత ఎక్కువగా మర్చిపోతే వైసీపీకి అంత మంచిది. కాదు కూడదంటే వైసీపీ రక్షించడానికి ఆ దేవుడి వల్ల కూడా కాదు. గత ఎన్నికల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చాలామంది వైసీపీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, Pawan Kalyan వల్లే మేము ఓడిపోయాం, పదే పదే Pawan Kalyan టార్గెట్ చేయటం వల్ల కాపులకు మేము దూరం అయిపోయాం అని చెప్పి మాట్లాడిన మీరంతా కూడా సంవత్సరం తిరగకముందే మళ్ళీ అదే Pawan Kalyan టార్గెట్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్కి మీరు ఎంత దూరంగా ఉంటే కాపులు మీకు అంత దగ్గర అవుతారు. లేదు మేము ఇలానే చంద్రబాబును వదిలేసి, జగన్ టీడీపీని వదిలేసి, లోకేష్ని వదిలేసి జనసేనతోటే Pawan Kalyan తోటే పొద్దాక కయ్యం పెట్టుకుంటామంటే మీ గుంట మీరే తవ్వుకున్నట్టు అవుతుంది.